ఈనాడు పత్రిక రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైన జర్నలిజాన్ని ప్రవేశపెట్టింది. ప్రజల్లో విపరీతమైన అభిమానం పొందింది. అప్పటి వరకు ఏ పత్రికైనా సరే నాయకులు ఏది చెప్పారో అది రాసి ఊరుకునేది. కానీ ఈనాడు రాజకీయాల్లో వెనకేం జరుగుతుంది, అసలు ఏంటి విషయాలు అనేది కథనాలు రాస్తూ ప్రజల్ని విపరీతంగా ఆకర్షించింది. ఆ ఈనాడు పత్రిక జర్నలిజానికి ఆకర్షింపబడిన వ్యక్తులు కూడా దాన్ని పెట్టిన జర్నలిజం స్కూల్లో కూడా చేరారు. అదేదో గొప్ప కల్ట్ని స్థాపించారు రామోజీరావు గారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు అధికారంలో రావటం, ఎన్టీ రామారావును పొగుడుతూ ఈనాడు ఎన్టీ రామారావుకు ఉన్న ఆ ఫేవర్ని ఈనాడు కూడా ఫేవర్ అయ్యి ప్రజల్లో బాగా నమ్మకం కలిగింది. కాంగ్రెస్ పార్టీ ఎటు యాభై సంవత్సరాల దుష్ట పాలన చేసింది కనుక దాని మీద వ్యతిరేకంగా ఎన్ని కథనాలు రాసినా ఒకవేళ అందులో కొన్ని అబద్ధాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలు అంతగా పట్టించుకోలేదు. ఈనాడు ఏనాడు అబద్ధం చెప్పదు అని సినిమాల్లో కొంతమంది రైటర్లు డైలాగులు రాసుకునే స్థాయిలో ఈనాడు ప్రజల్లోకి వెళ్ళింది. అయితే రామోజీరావు చనిపోయాక చంద్రబాబు నాయుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి అంశంలోనూ ఈనాడు దాచటానికి, వక్రీకరించడానికి చేతగాని ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఒంగోలులో వీరయ్య చౌదరి హత్య జరిగినప్పుడు ఆ హత్యని తెలుగుదేశం పార్టీలోనే ఒక వ్యతిరేక వర్గం వ్యక్తి చేసి ఉంటాడన్న అనుమానం వచ్చినప్పుడు ఆ వ్యక్తి మధ్యలో వైసీపీలోకి వెళ్ళొచ్చాడు అంటూ ఒక వాక్యాన్ని జోడించింది. సో ఇట్లా వార్తని తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ సూటిగా తగలకుండా కవర్ చేయటంలో ఈనాడు ప్రయత్నాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మొన్న మాచర్ల పల్నాడు జిల్లా మాచర్ల మండలంలో ఒక మర్డర్ జరిగింది, జంట హత్యలు. ఆ జంట హత్యలు తెలుగుదేశం పార్టీలోనే రెండు వర్గాల వాళ్ళ మధ్య జరిగింది. ఒక వర్గం వాళ్ళు స్కార్పియో వేసుకొని బైక్ మీద వెళ్తున్న ఇద్దరు వ్యక్తుల్ని గుద్దేసి వాళ్ళిద్దరు కింద పడంగానే వాళ్ళని నరికేశారు. ఇవి హత్యలు క్లియర్గా స్పాట్లో ప్లాన్ చేసి చేసినవి. కానీ ఈనాడు తన వెబ్సైట్లో ఏం రాసింది? ఈనాడు తన పత్రికలో అది ఒక యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్ ఒక స్కార్పియో వచ్చి బైక్ని గుద్దింది, గుద్దితే కింద ఇద్దరు చనిపోయారు. అందరు రెండు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్లే. ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇద్దరిని తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళని చెప్పాల్సిన అవసరం ఏముంది? First point. Second point, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు కూడా ఉన్నాయంటూ రాసింది. అసలు యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ విభేదాలు ఉన్నాయని రాయడం ఏమిటి? ఒకే పార్టీ పార్టీల ప్రస్తావన ఎక్కడ వస్తుంది? సో అక్కడ జరిగిన మర్డర్లు తెలుగుదేశం పార్టీలో రెండు వర్గాల మధ్య జరిగాయని బయటికి రాకుండా ఆ వార్తని గజిబిజిగా రాసేసింది. తర్వాత రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడు అని. అంటే మొట్టమొదటిసారిగా విజయసాయి రెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళినాక జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానం చేయటం ఇదే ఫస్ట్ టైం. అయితే వెంటనే ఈ కూటమి నాయకులకి ఏమనిపించింది, జగన్మోహన్ రెడ్డి అన్న మాటలకి విజయసాయి రెడ్డి కౌంటర్ ఇస్తే బాగుండు అనుకున్నారు. కానీ విజయసాయి రెడ్డి కౌంటర్ ఇవ్వలేదు, వీళ్ళే ఇచ్చేశారు. విజయసాయి రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఈనాడు వెబ్సైట్లో వచ్చేసింది, నేను మారలేదు, జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చినాక అహంకారంతో అతనే మారిపోయాడు అని విజయసాయి రెడ్డి అన్నట్టు విజయసాయిరెడ్డి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసినట్టు వీళ్ళు వార్త వేశారు. వేసేసి సాయంత్రానికి ఈ వెబ్సైట్లో ఆ వార్తను తీసేశారు. ఎందుకంటే ఈలోపు విజయసాయిరెడ్డి ట్విట్టర్లో స్పందించాడు, నేను అలా ఏం మాట్లాడలేదు, నేనేం మాట్లాడినా నా అఫీషియల్ ఆ ట్విట్టర్ ఖాతాలో, నా అఫీషియల్ ఎక్స్ ఖాతాలో మాట్లాడతాను అని చెప్పి ఆయన ఖండించాడు. అతను ఖండించగానే వీళ్ళు తీసేశారు. కానీ మిగతా వెబ్సైట్ల వాళ్ళు, యూట్యూబ్లో వాళ్ళు మొత్తం కూడా ఆ వార్తను ఫాలో అయ్యారు. జగన్మోహన్ రెడ్డి మీద విజయసాయిరెడ్డి ఏదో కౌంటర్గా మాట్లాడినట్టు. వాళ్ళందరికీ ఇంకా ఈ ఈనాడులో వెబ్సైట్లో నుంచి ఈ వార్త తీసేశాడని తెలియదు. కనుక ప్రతి వార్తని ఈనాడు ఈ తరహాలో వక్రీకరిస్తుంది.